నమస్తే అండి. మనకందరికీ తెలిసింది విజయలక్ష్మీదేవి గారు మన గత వీడియోలో చెప్పుకున్నాము. చాలా అద్భుతంగా చెప్తున్నారు. అలాగే ఆవిడ చెప్పినటువంటి వీడియోలన్నీ కూడా మనకు కొన్ని లక్షల కోట్ల మంది కూడా చూడటం జరిగింది. అలాగే వారణాసిలో కూడా ఎంతో పేరుగాంచి, మన తెలుగు ప్రజల నుంచి కూడా ఎంతో పేరుగాంచి ఒక అద్భుతంగా చెప్పడం. అది చాలా మంచి విషయం ఏంటంటే, మీరు వృషభ రాశి వాళ్ళు ఏమో ఈ చంద్రగ్రహణాలని, సూర్యగ్రహణాలని చాలా భయభ్రాంతులకు గురైపోతున్నారు. అవేవి కూడా మీరు నెగెటివ్ అనేది ఎప్పుడు కూడా ఆలోచించకండి. ఎందుకంటే మన జీవితంలోని ఈ చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు ఇవన్నీ వస్తూనే ఉంటుంటాయి. అలాగే మన జీవితంలో కూడా ఎన్నో కష్టాలు, ఆటుపోటులు ఇవన్నీ కూడా మనం పడుతూ, లెగుస్తూ ఉన్నట్లే మన జీవితంలో ప్రతిసారి కూడా ఎన్నో ఆహ్, లోటుపాట్లను కూడా మనం ఎన్నో అధిగమించుకొని మన జీవితాన్ని ఒక అద్భుతమైనటువంటి స్థాయికి ఈరోజు తీసుకొస్తున్నాము. అలాంటప్పుడు మీరు ప్రతి చిన్న చిన్న విషయాన్ని కూడా భయపడొద్దు. మరీ ముఖ్యంగా స్త్రీల కోసం. ఎందుకంటే ఒక స్త్రీ యొక్క బాధ ఒక స్త్రీకే తెలుస్తుంది అంటారు. అలాగే విజయలక్ష్మీదేవి గారు మరీ ముఖ్యంగా స్త్రీలకి, అమ్మ మీ తలలో ఉన్నటువంటి ఈ నెగెటివ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో, ఏమో అయ్యో మాకు చంద్రగ్రహణం వచ్చింది, వృషభ రాశి వాళ్ళకి హెల్త్ బాగోదట, భర్తకి బాగోదట, మా ఆరోగ్యం బాగోదట, పిల్లల ఎడ్యుకేషన్ బాగోదట, ఇలా రకరకాలుగా పాపం ఎన్నో ఆలోచనలతోటి. ఎందుకంటే ఒక స్త్రీకి ఒక తలలో గాని ఒక చిన్నది ఏవైనా సరే డౌట్ లాగా ఒక ఆలోచన గాని వచ్చింది అంటే పాపం వాళ్ళు అది తట్టుకోలేరండి. చాలా మృదువుగా ఉంటారు. చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం కాబట్టి వాళ్ళు చాలా బాధాకరమైనటువంటి. అందుకే మీరు నెగెటివ్ ఎప్పుడు కూడా ఆలోచించకండి. నేను చెబుతున్నాను ఒక తల్లిగా, ఆవిడ విజయలక్ష్మీదేవి గారు చెప్తున్నారు, నేను చెబుతున్నాను ఒక తల్లిగా, మీరు ఎప్పుడు కూడా అసలు బాధపడకండి, భయపడకండి. మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పిల్లల జీవితం, మీ భర్తకు ఆరోగ్యం, అలాగే మీ కుటుంబ సభ్యులది, మీది, మీ ఆర్థికంగా మీరు చాలా సంతోషంగా ఉంటారు తల్లి. మీరు ఎలాంటి ఆలోచనలో కూడా మీరు తలలో పెట్టుకోవద్దు. మీ భవిష్యత్తు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అనేటువంటి ఒక తల్లిగా నేను మీకు భరోసా ఇస్తున్నానని చెప్పడం అనేది మాత్రం నిజంగా రెండు చేతులు జోడించి మనం నమస్కరించడమేనండి. ఎందుకంటే అంత పెద్దవాడ మనకి అంత చక్కగా చెప్తున్నారు వృషభ రాశి వాళ్ళ కోసం. అలాగే మనకి ఏ పదో తారీఖు నుంచి కూడా ఈ పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తారీఖుల్లో మీకు చాలా అద్భుతం, ప్రతి విషయం కూడా చాలా పాజిటివ్గా జరగబోతుంది. ఆ విషయాలన్నీ కూడా మీకు చాలా చక్కగా వివరిస్తానమ్మా అని చెప్పడం జరిగింది. ముందుగా మనం నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే కృత్తికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి, రెండు పాదాలు వారికి నేను చెప్పడం ఏంటంటే, మీరు ఎప్పుడు కూడా భయపడకండి, బాధపడకండి. ఈ రోజు ఉన్నటువంటి కష్టాలు రేపు ఉండవు. ఈ రోజు మనం కష్టపడ్డాము అంటే రేపు మనం సుఖపడతాం అనేదే భగవంతుని యొక్క ఆశీర్వాదం అనుకొని మీరు ముందుకి కదలండి అని చెప్పడం జరిగిందండి. అలాగే మనకి చాలా అదృష్టం అనేది కలిసి వచ్చే అవకాశం ఉందటండి.
మన వృషభ రాశి వాళ్ళకి అదృష్టం అనేది కలిసొచ్చే అవకాశం ఉంది. మన ప్రయత్నాలన్నీ కూడా మనకి సఫలీకృతం అవుతాయండి. ఇంతకన్నా ఏం కావాలండి మనకి అమ్మగారు ఎంత చక్కగా విజయలక్ష్మీదేవి గారు చెప్పడం. అలాగే అధికారుల యొక్క ప్రోత్సాహం లభిస్తుంది. శత్రు దోషం యొక్క విముక్తి పొందుతామటండి. అంటే శత్రువుల నుంచి మనం విముక్తి పొందే అవకాశం కూడా, శత్రుదోషం యొక్క విముక్తి కూడా మనం పొందే అవకాశం ఉంది. అలాగే మిత్రుల యొక్క మద్దతు కూడా మనకు లభిస్తుందటండి. ఇది కూడా మనం చాలా చాలా ఆనందించవలసినటువంటి, ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా ఎవరో ఒక సహకారం ఉంటుంది. అది మనకి భగవంతుని ఇచ్చినటువంటి ఆశీర్వాదం ఏదో తెలియదు కానీ మనం ఎప్పుడు కష్టంలో ఉన్నా సరే ఏదో ఒక మిత్రుడో ఎవరో ఒకరు మనకు సహాయం చేసి మనం ఒడ్డున పడేయడం అనేది మన జీవితంలో ప్రతిరోజు కూడా చూస్తూనే ఉంటాం. అలాగే ఆర్థికంగా లాభపడతామట. చూడండి, చెప్పిన ఒక పది పాయింట్లైనా సరే మనసుకి ఎంతో సంతోషాన్ని ఇచ్చేటువంటి విషయాలు చెప్పడం జరిగింది. అలాగే మన పెట్టుబడి యొక్క ప్రయత్నాలన్నీ కూడా మనకి ఫలించే అవకాశం ఉందటండి. అలాగే వృత్తి ఉద్యోగాల్లో మరింత ఏకాగ్రత అనేది అవసరం. ఎందుకంటే మనకి కొంచెం ఏకాగ్రత తక్కువ, మన బిజినెస్ పెట్టామంటే పెట్టాము, ఏదో వెళ్ళిపోతుందంటే వెళ్ళిపోతుందనే కానీ మనం దాన్ని సరిగ్గా పట్టించుకోము. ఆ బిజినెస్ని ఎలా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలి, ఎలా కస్టమర్ని ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఏకాగ్రతతోటి మీరు చాలా కరెక్ట్గా వెళ్ళినట్లయితే మాత్రం మన వ్యాపారం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనకి రాబోయేవి చాలా మంచి రోజులు కాబట్టి మనం వేసే ప్రతి అడుగు కూడా ప్రతి అడుగు కూడా చాలా చక్కగా వేసినట్లయితే మాత్రం మన జీవితం అనేది మహా అద్భుతంగా ఉండబోతుందని అమ్మ మనకి చెప్పడం జరిగింది. అలాగే ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయటండి. అలాగే మనకి శుభకార్యాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుందటండి. అలాగే బంధుమిత్రుల్ని, స్నేహితుల్ని, చిన్ననాటి మిత్రుల్ని అందరినీ కూడా కలుసుకునే అవకాశం కూడా ఉంటుందట. అలాగే మనసు కూడా చాలా కుదుట పడుతుందటండి. అలాగే మనకి ప్రతి విషయంలో కూడా రుణ సమస్యలు, రుణ సమస్యలు, రుణ సమస్యలు అన్నీ కూడా తీరుతాయటండి. మనకి ఇలాంటి మంచి విషయాలు కదండి కావాలి. మనం చూస్తున్నది దీనికోసమే కదా. మనకి రుణ సమస్యలు అన్నీ కూడా తీరి మన జీవితం అనేది చాలా అంటే చాలా బాగుండే అవకాశం ఉందట. ప్రతి విషయం కూడా చాలా ఓర్పుతో వ్యవహరించమని చెప్పడం జరిగింది. అలాగే ముఖ్యమైనటువంటి విషయాలు, ఈ విషయం చాలా జాగ్రత్తగా వినండి. ముఖ్యమైనటువంటి విషయాలు కుటుంబ సభ్యుల యొక్క సూచనలు తీసుకోండి. అంటే మనం ఏదైనా సరే మన సొంత నిర్ణయమే కాకుండా భార్య, పిల్లలు అందరూ కరెక్ట్‌గా కూర్చొని, అంటే చిన్నపిల్లలు అంటే భార్య భర్తలు మీరు మాట్లాడుకోండి, అమ్మ నాన్న కలిసి అందరూ మాట్లాడుకోండి. లేదు కొంచెం పిల్లలకి మెచ్యూరిటీ ఉంది, పిల్ల పర్వాలేదు పిల్లలు కూడా మాకు మంచి అడ్వైస్ ఇవ్వగలరు అనుకుంటే అందరూ కూర్చొని చాలా చక్కగా మీరు ఏదైతే ఒక మంచి నిర్ణయం, ఒక బిజినెస్ అవ్వచ్చు, ఒక ఇంటి కోసం అవ్వచ్చు, లేదంటే ఒక ఉద్యోగం కోసం అవ్వచ్చు, ఏదైనా సరే ఒక కొత్త ప్రయత్నాన్ని కానీ మీరు ఒక మ మొదలుపెట్టేటప్పుడు కుటుంబ సభ్యులందరితో కూడా చర్చించి ఒక మంచి నిర్ణయం తీసుకున్నట్లయితే, వాళ్ళ యొక్క మద్దతు కూడా మీరు తీసుకున్నట్లయితే చాలా అద్భుతమైన రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇదే కాకుండా చదువుకునేటువంటి పిల్లలకైతే మాత్రం ఇంకా మహా అద్భుతంగా ఉంటుందటండి. చాలా బాగా చదువుతారట.
అలాగే మంచి ఉద్యోగ అవకాశాలొస్తాయి. ఆరోగ్యం, ఆరోగ్యం చాలా బావుంటుందట పిల్లలకి. దీనికి తోడుగా వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధాల కోసం మన మాటలు కదలడం కూడా జరుగుతుందటండి. ఇవి కదండీ మనకి మంచి విషయాలు. అంటే గుండెల మీద ఉన్నటువంటి భారాన్ని తగ్గించేటువంటి విషయాలు మనకి ఇవి కదా! అందుకే కదా విజయలక్ష్మి దేవి గారిని ఇన్ని లక్షల మంది వాళ్ళు మనం చూస్తున్నాం. ఆవిడ చెప్పినటువంటి మాటలన్నీ కూడా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో జరుగుతున్నాయి. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్. ఎందుకంటే విజయలక్ష్మీదేవి గారు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మనం విజయలక్ష్మీదేవి గారు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మనం చాలా చక్కగా ప్రతి వారం ప్రతిరోజు కూడా ఏం జరగబోతుంది అనేది మనకి కళ్ళ కట్టినట్టు చెప్పడం జరుగుతుందండి. ఇంకా చాలా విషయాలు చెప్పడం జరుగుతుంది. ఆ విషయాలన్నీ కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాం. మరీ ముఖ్యంగా ఎవరైతే ఆర్థిక పరమైన విషయాల్లో అంటే మనం ఏదైనా మంచి వ్యాపారం పార్ట్నర్షిప్లతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ ఏదైతే పార్ట్నర్షిప్ల యొక్క వ్యాపారం జరుగుతుందో దాని మీద ఒక కన్నేసి ఉంచండి. ఎందుకంటే మన చుట్టూ శత్రువులైన వారు చాలా ఎక్కువ మంది ఉంటారు. ఎప్పుడు కూడా మనం అప్రమత్తత అనేది చాలా అవసరం. వ్యాపారం చేస్తున్న వాళ్ళకి మన చుట్టూ ఉండేటువంటి శత్రువులతోటి అప్రమత్తత అనేది చాలా అవసరం. ఎప్పుడు కూడా అంటే డల్గా కాకుండా ఎప్పుడు కూడా యాక్టివ్గా ఉండి మనం ముందుగానే ప్రతి విషయం కూడా మనం తెలుసుకుంటూ దానికి తగ్గట్టుగా వ్యాపారాన్ని మలుచుకుంటూ మన జీవితాన్ని మనం ముందుకు తీసుకెళ్ళినట్లయితే మాత్రం ఇంకా చాలా బాగుంటుందటండి. ఎందుకంటే మన మీద మనకి నరఘోష అనేది కూడా వృషభ రాశి మీద కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి భార్య భర్తల మీద కూడా కొంచెం జాగ్రత్త, మీరు ఆరోగ్యం అనేది జాగ్రత్త. మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా వృషభ రాశి వాళ్ళు మహాలక్ష్మీదేవిని స్మరిస్తూ ఉండండి. అవకాశం ఉన్నప్పుడల్లా కూడా మీరు లక్ష్మీదేవి యొక్క నామాన్ని స్మరిస్తూ ఉండండి. అలాగే పూజ గదిలో మీకు అవకాశం ఉన్నంత వరకు ఒక సమయాన్ని కొంచెం ఎక్కువగా కేటాయిస్తూ ఉండండి. పిల్లలకి క్యారేజీలు కట్టిన తర్వాత, భర్త ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మీకు ఏమైనా కొంచెం సమయం దొరికినా ఒక అరగంట, ఒక ఇరవై నిమిషాలు ఎంత సమయం దొరికినా పూజ గదిలో కూర్చొని ఒక తులసిమాల ఉంటే తులసిమాలతోటి లక్ష్మీదేవి యొక్క నామాన్ని మీరు జపిస్తూ ఉండండి. లేదంటే మీరు పనులు చేసుకుంటూ కూడా మీరు లక్ష్మీదేవి యొక్క నామాన్ని జపిస్తూ ఉన్నట్లయితే మన ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయటండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా రుణ సమస్యలు తీరిపోవడంతో పాటుగా మనం ఇల్లు కొనుక్కోవడం కానీ, కొత్త వస్తువులు కొనుక్కోవడం కానీ, ఏదైనా సరే లక్ష్మీదేవి ప్రసాదించినటువంటి ఏదో ఒక అదృష్టాన్ని మనం పొందగలిగే అవకాశం కూడా మనకి ఎక్కువగా ఉంటుందటండి. మరి అమ్మ విజయలక్ష్మి తల్లి మనకి ఇన్ని విషయాలు ఎంత చక్కగా చెప్పడం జరిగింది కాబట్టి మన జీవితం అనేది చాలా హ్యాపీగా ఉంటుందని మనం కూడా ఆశిద్దాం. ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి.